BHAAVATH MEDIA news కి స్వాగతం. బాగ్ అంబర్పేట కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి కుమారుడు నరేన్ సాయి స్వామి ఆధ్వర్యంలో బాగ్ అంబర్పేటలోని వారి నివాసంలో వైభవంగా అయ్యప్ప మహాపడిపూజ నేత్రపర్వంగా జరిగింది. అయ్యప్ప పడిపూజలో భాగంగా గణపతి హోమం, దీపారాధన నిర్వహించారు. భక్తులు అయ్యప్ప శరణఘోషతో ప్రాంగణం పరిసరాలు మారుమోగాయి. అయ్యప్ప స్వామి మాలాధారులు భజనలతో హోరెత్తించారు. మణికంఠుని నామస్మరణతో రంగురంగుల పూలతో పద్దెనిమిది మెట్లను సుందరంగా అలంకరించి పడి వెలిగించారు. అనంతరం హరిహర సుతునికి అభిషేకం నిర్వహించారు. ఈ మహోత్సవానికి నగర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
కార్పొరేటర్ శ్రీమతి శ్రీ నరేంద్ర రెడ్డి అందరూ రావాలి.
అందరూ
అయ్యప్ప స్వామి పేట తుల్లి ప్రియప్ప స్వామి పేట తుల్లి ఆడి పడి
ఇక్కడ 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 స్వామి
శేఖర్ రెడ్డి గురు స్వామి స్వామి శరణమయ్యప్ప అయ్యప్ప స్వామి కన్నే సాముల వైభోగమంట పట్నం పల్లెను కదిలేనంట కన్నే సాముల వైభోగమంట అదేనంట. నేనొస్తా నేనొస్తా గురుస్వామి నాయనక రామయ్య స్వామి. నేనొస్తా నేనొస్తా గురుస్వామి నాయనక రామయ్య కన్య స్వామి. అయ్య కన్న స్వామి. నేనొస్తా నేనొస్తా గురుస్వామి నాయనక రామయ్య కన్య స్వామి. శ్రీ కన్య సాములారా శ్రీ కట్టి సాములారా శ్రీ కన్య సాములారా శ్రీ కట్టి సాములారా మగన సాములారా మగన సాములారా అయ్యప్ప దాసులారా మీరంతా ధన్యులేమయో గురు సాములారా మీరంతా ధన్యులేమయో గురు సాములారా మీరంతా ధన్యులేమయో గురు సాములారా మీరంతా ధన్యులేమయో గురు సాములారా. వీధి వీధిలోన పూజ అయ్యప్ప వాడ వాడలోన పూజ వీధి వీధిలోన పూజ అయ్యప్ప వాడ వాడలోన పూజ. వెంకట్రెడ్డింట్లోన పూజ అయ్యప్ప గల్లు గల్లుల నువ్వు రావా. వెంకట్రెడ్డింట్లోన పూజ అయ్యప్ప గల్లు గల్లుల నువ్వు రావా. ఆడయ్య ఆడయ్య ఓ కన్నె స్వామి ఓ కన్నె స్వామి నిన్ను చూసి ఆడింది మణికంఠ స్వామి అయ్యప్ప స్వామి. ఆడయ్య ఆడయ్య ఓ కన్నె స్వామి అయ్యప్ప ఓ అయ్యప్ప నల్లబట్ట కట్టి అడ్డబట్టు నీవు ఆడాలయ్య.
నా కుమారుడగు నరేన్ సాయి రెడ్డి మాల ధరించినారు. అతి వైభవంగా పూజ చేసుకోవడం జరిగింది. అయ్యప్ప మాలలో వచ్చిన స్వాములకు, కార్యకర్తలకు, నా అభిమానులకు, నా అందరి అభిమానులకు, నా శ్రేయాభిలాషులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈరోజు పెద్ద ఎత్తున అయ్యప్ప పూజ చేయడం జరిగింది. మహాపడి పూజ అని పీద సెకండ్ ఫ్లోర్లో కూడా మేము రెండు రెండు సార్లు పద్దెనిమిది మెట్లతోని ఇక్కడ జరగడం జరిగింది. ఇంట్లో కూడా చేసుకోవడం జరిగింది. గణపతి హోమంతో ప్రొద్దున మూడున్నర నుంచి పూజలు చేస్తున్నాము. అతి స్వాములు కూడా ప్రతి ఒక్కరు కూడా అంబర్పేట్ కాన్స్టిట్యున్సీ నుంచి ప్రతి ఒక్క స్వామి కూడా రావడం జరిగింది, దీక్ష చేసుకోవడం జరిగింది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈరోజు దీక్ష చేసుకొని మాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్వామి పడి పూజ ఈరోజు చేసుకోవడం అనేది జరిగింది. లాస్ట్ ఇయర్ కొన్ని సందర్భాలు బట్టి చేయలేకపోయినాం. ఈరోజు మా కుమారుడు నరేన్ సాయి రెడ్డి మరి రెండోసారి మాలాధారణ చేశాడు. నేను ప్రతి సంవత్సరం కూడా సివిల్లో అయ్యప్పని దర్శించుకుంటాను. అయ్యప్ప అంటే మాకు ఎనలేనటువంటి ఒక భక్తి. అదే రకంగా మేము ప్రతి సంవత్సరం కూడా నిష్ఠతోటి నియమాలతోటి మాలేయకున్నా కూడా నేను నిష్ఠతోని ఉంటాను. తప్పకుండా అయ్యప్పని దర్శించుకుంటాను. ఉదయము గణపతి హోమంతో స్టార్ట్ అయింది. ఆ తర్వాత మా అభిషేకం కూడా కళ్ళ పండుగ చాలా జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా ఎంతో దాన్ని చూసిన తర్వాత సంతృప్తి చెందారు. అదే రకంగా కింద కూడా పడిపూజ జరిగింది. అయ్యప్పను మేము ఒకటే కోరుకుంటాం, అందరినీ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లే విధంగా అన్ని కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలని ఆశీర్వాదం చేయాలి. మేము ప్రతి ఒక్కరిని కూడా పార్టీలకు అతీతంగా అందరినీ కూడా పిలవడం అనేది జరిగింది. ఆ రకంగానే వాళ్ళు కూడా మరి అయ్యప్ప పూజకు వచ్చి వాళ్ళు మరి దర్శించుకొని మరి భోజన తాంబూలాలు కూడా స్వీకరించినందుకు వారికి ప్రత్యేకంగా మేము మా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇదే రకంగా మరి అందరూ ప్రతి సంవత్సరం కూడా మాతో మరి సంయోగంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.